చెప్పండి అమ్మగారు.
పాపకి భోజనం పెట్టాలి, భోజనం తీసుకొని రా.
సరే అమ్మగారు. ఇంకోండి అమ్మగారు.
ఆ, ఎల్లు. అమ్మ చిన్ని, చిన్ని,
వస్తున్నాను మమ్మీ.
అన్నాన్ని అలాగే వేస్ట్ చేస్తావా?
నాకొద్దు, నాకొద్దు.
నీకు అన్నం విలువ తెలియదే, అన్నం విలువ తెలిసేలా చేస్తాను రా. అటు చూడు.
తెల్లవారింది.
అమ్మయ్య, తెల్లవారింది, పొలంకి వెళ్ళాలి. చిట్టి, నేను పొలంకి వెళ్తున్నాను. గింజలను విత్తనాలు పట్టుకొని పొలంకి తీసుకొని రా.
సరేనయ్యా.
దా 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 దా. ఓ అది
ఏంటో రామయ్య, పొలానికి వచ్చేసావా?
వచ్చేసాను లింగయ్య, కానీ నాకన్నా ముందు నువ్వే వచ్చేసావు కదా లింగయ్య.
గట్టులు వేయాలి కదా రామయ్య.
ఆ వెయ్యి వెయ్యి
ఈసారైనా పంట చేతిలోకి వస్తుందో తెలియదు కదా రామయ్య.
వస్తాది. అమ్మా భూమాత, నేను నిన్నే నమ్ముతున్నాను, నువ్వే నన్ను కాపాడాలి తల్లి. దా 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 అది దా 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 దా. గింజ అక్కడ పెట్టేసి విత్తనాలు తీసుకొని రా.
సరే.
దా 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 దా.
అమ్మా నాన్న,
ఓ
నేను ఆర్మీ ట్రైనింగ్కి వెళ్తున్నాను. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే ఫోన్ చేస్తాను. మీరు మందులు జాగ్రత్తగా వేసుకోండి.
క్షేమంగా వెళ్ళి లాభంగా రా.
సరే అమ్మా, బాయ్. Training camp.
Okay, soldiers. Today army camp is started. Please cooperate with me. Vishram, Saudhan, Vishram, Saudhan, पीछे मुड़. Vishram, Saudhan, Vishram, Saudhan, दाहिने मुड़. Take chill. About turn. Disperse.
The next day.
Okay, soldiers. Listen carefully. Today Army Training Board announced the results. S one, Jaswant, Sai, J one, Harsha, Sarath, Kishore, Hanish, S one. List is completed. The soldiers is selected. Disperse.
రోజు అమ్మయ్య, మన పంట మన చేతిలోకి వచ్చిందిరా రామయ్య.
అవునురా లింగయ్య, ఈసారి మన కష్టాలన్నీ తీరిపోవాల్సిందే.
అవునరా, ఈసారి మన పండగ రామయ్య.
పదరా, సాయంత్రం అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోదాం.
ఆ పదరా. వర్షం కురిసిన తెల్లవారి. రే రే రామయ్య, ఎలుగురా, రాత్రి వర్షం పడలేదు కదా, మన పొలంలో ధాన్యం ఎలాగుందో చూసేద్దాం పదరా.
పదరా వెళ్దాం.
రే రే రామయ్య, మన పొలంలో ధాన్యం అంతా తడిసిపోయినాయిరా.
అవునురా లింగయ్య.
అయ్యో నా పంట పోయిందిరో దేవుడా, నా కష్టమంతా పోయిందిరో దేవుడా, నా ప్రజలకి అన్నం ఎలా దేవుడా, అయ్యో నా పంట.
దో దేవుడా, అంతా పోయింది. ప్రజలకి అన్నం ఎలా పెట్టాలో దేవుడా.
పాదం కదలదంటున్నా, ఎదురుగా ఏ మలుపుందో కాలం ముందే చూపందే. దూరం కరగదంటున్నా, తారలను దోస్తు పట్టే ఆ ఆశలు దూసుకుపోతూ ఉంటే యువతెంతో అడగననే పడవల్లే అడుగేస్తే దారియను అంటుందా?
ఒరేయ్ లింగయ్య, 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 లెగురా లింగయ్య, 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 లెగురా లింగయ్య, లింగయ్య, నన్ను వదిలేసి వెళ్ళిపోయావురా లింగయ్య, నేను నీ దగ్గరికే వచ్చేస్తానురా లింగయ్య.
ఆగండి అయ్యా, మన పంట పోయిందని బాధపడకండి. మళ్ళీ మనం పంట పండిద్దాం, ప్రజలకి అన్నం తినిపిద్దాం. పదండి అయ్యా.
ఆ పద వెళ్దాం.
పాకిస్తాన్ ఉగ్రదాడి.
Come on, five star!
దేశ రక్షణే ధ్యేయంగా భావించి బార్డర్ల కాపుగా సేవ, బ్రతుకంత మాకై దారబోసావా. కన్న తల్లి కట్టుకున్న వదిలి కష్టాలను మోసేవా, కన్నుల దుఃఖాన్ని దాసి నడిసావా. దేశ రక్షణే ధ్యేయంగా భావించి బార్డర్ల కాపుగా సేవ, బ్రతుకంత మాకై దారబోసావా. కన్న తల్లి కట్టుకున్న వదిలి కష్టాలను మోసేవా, కన్నుల దుఃఖాన్ని దాసి నడిసావా. మరువలేమయా చూడలేమయా నీ కంట జారిన కన్నీళ్ళను. సలాము సైనిక, సాటికు సమర భారత రక్షక, సలాము సైనిక.
మీరేం బాధపడకండి. మీ భర్తలు చనిపోయినందుకు నేను కూడా చాలా బాధపడుతున్నాను. వీళ్ళకి జరిగినట్టు నేను ఇంకెవరికి జరగకుండా
చూసుకుంటాను. మీ భర్తలు చనిపోయినందుకు ప్రతి ఇంటికి నేను పది లక్షలు గవర్నమెంట్ ద్వారా ఇస్తున్నాను.
ధన్యవాదాలమ్మా.
Soldiers, listen carefully.
Yes ma'am. Okay ma'am.
Pakistan ఉగ్రదాడికి ప్రతీకారంగా నేను ఒక ఆపరేషన్ ని ప్రవేశపెట్టాను.
ఏంటో operation ma'am?
Operation Sindoor.
Okay ma'am. మనం అంటే ఏంటో, మన దేశం పవర్ అంటే ఏంటో ఆ పాకిస్తాన్ ఉగ్రవాదులకు తెలిసేలా, మన వైపు కన్నెత్తి చూడాలంటే వాళ్ళు గుండెల్లో వణుకు పుట్టేలా చేద్దాం. Are you ready?
Indian ప్రతీకారం.
Come on, flying star! This is the face of Indian Army. Bharat Mata ki Bharat Mata ki Bharat Mata ki.
భగ భగమండే నిప్పుల వర్షమొచ్చిన జనగణమన అంటూనే దూకేవాడే సైనికుడు. ఫెళ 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 ఫెళమంటూ మంచు తుఫాను వచ్చిన వెనకడుగే లేదంటూ దాటేవాడే సైనికుడు. దడ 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 దడమంటూ తూటాలే దూసుకొచ్చిన తన గుండెను అడ్డు పెట్టి ఆపేవాడే సైనికుడు. మరణాయుధాలు ఎన్నెదురైనా ప్రాణాన్ని ఎదురు పంపేవాడు ఒకడే ఒకడు వాడే సైనికుడు. నీకెవ్వరు నువ్వెళ్ళే రహదారికి జోహారు.
తర్వాత రోజు.
అయ్యా అయ్యా రండి అయ్యా.
ఏమయ్యింది ఏమయ్యింది?
మన పంట మన పంట చూడండి అయ్యా, బంగారంలా పండింది.
అవును, పద మార్కెట్కి వెళ్ళి అమ్ముదాం.
సరే పదండి అయ్యా.
రెండు రోజుల తర్వాత.
రే రే రామయ్య, ఈసారైనా పంట పొలం చేతికి వచ్చిందా?
వచ్చిందయ్యా.
నీ కష్టాన్ని ప్రతిఫలంగా పది లక్షలు తీసుకోండి అయ్యా.
ధన్యవాదాలయ్యా.
ధన్యవాదాలు.
అమ్మా భూమాత, మా కష్టాలన్నీ తీర్చావు. ఇప్పుడు ప్రజలకి అన్నం పెట్టేలా చేసావు తల్లి.
దాడిలో పది మందిని చంపి విజయం సాధించాను. అందుకు కానుకగా అశోక చక్ర అవార్డు ఇచ్చారు.
నువ్వు మాకు
నన్ను దీవించండి అమ్మా.
నువ్వు మాకు ఒక్కడవే ముద్దు బిడ్డవు కాదు నాయన, ఈ భారతదేశం అందరికీ నువ్వే ముద్దు బిడ్డవు.
ధన్యవాదాలు.
చూసావమ్మా రైతుల కష్టం, ఇదమ్మా రైతుల కష్టం. అన్నం పెట్టమ్మా.
वहाँ सारा जहां देख लिया है, बाकी भी तेरे जैसा कोई नहीं है। नहीं सौ दिन दुनिया घुमा है, नहीं कहीं तेरे जैसा कोई नहीं। मैं गया जहाँ।